Hi friends, welcome to my channel. Ministry of Railways కింద పనిచేస్తున్నటువంటి ఇర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ నుండి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అవి కూడా అసిస్టెంట్ ఉద్యోగాలకు అనమాట. ఏజ్ మీకు 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ 45,000 వరకు ఉంటుందండి. ఇలాంటి వాటికి చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుందన్నమాట. అండ్ దీనికి ఎటువంటి ఫీజు కూడా అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ircon.org.in. ఈ వెబ్సైట్కి వెళ్తే మీకు కెరీర్స్ ఆప్షన్స్లో ఇది కనిపిస్తుందండి. ఫినాన్స్ అసిస్టెంట్స్ అనేది చెక్ చేసుకోండి. మీరు అడ్వర్టైజ్మెంట్తో సహా చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇదేంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్, దాని అండర్లో ఇర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు ఫినాన్స్ అసిస్టెంట్కి అనమాట. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తున్నారండి. బట్ మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి కంటిన్యూ చేస్తారు. అండ్ వేరే ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా ఫస్ట్ ప్రయారిటీ మీకే ఇస్తారనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఎనీ స్టేట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. దీనికి post and qualification, age limit, salary ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. చెక్ చేద్దాము. Finance assistants on contract basis post ఏంటంటే ఫినాన్స్ అసిస్టెంట్స్ అనమాట. ఫిక్స్డ్ కన్సాలిడేటెడ్ పే ఎంత? 45,000 పర్ మంత్ ఉంటుంది. టోటల్ వేకెన్సీస్ 4 ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 3 ఉన్నాయి, ఓబీసీ 1 ఉంది. అన్రిజర్వ్డ్ 3 ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మీకు క్వాలిఫికేషన్ బీకామ్ చేసి 55% మార్క్స్ వస్తే చాలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఎంకామ్ చేసిన వాళ్ళు 55% మార్క్స్తో ఉన్న వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. లేదంటే సిఏ are CMA చేసిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. And maximum age limit 35 years ఉంది. మినిమం 18, మ్యాక్సిమం 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ 35 ఇయర్స్ వరకు ఎప్పటి వరకు చూసుకోవాలంటే 1 జూన్ వరకు కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఎసెన్షియల్ పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు. అంటే దీనికి మినిమం 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు accounting, finance, taxation, filing of return and handling of audit in any company అంటున్నారు. సో మీకు మినిమం 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఫినాన్స్ అండ్ అకౌంట్స్లో ఉండాలన్నమాట. మీకు 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కంపల్సరీ కావాలి. Preference will be given to candidates with working experience in railways or other PSUs. So మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అందులో కూడా ప్రిఫరెన్స్ అనేది రైల్వే దానిలో కానీ పిఎస్యు పబ్లిక్ సెక్టర్ యూనిట్స్లో కానీ చేసిన వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారని చెప్తున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా యాన్యువల్ ఇంక్రిమెంట్ 2000 ఉంటుందని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. ఏజ్ రిలాక్సేషన్ కూడా మీకు 35 ఇయర్స్కి మళ్ళీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారము ఉంటుందన్నమాట. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, selection will be through written exam and or interview అంటున్నారు. అంటే రిటన్ ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ ఇంటర్వ్యూ కూడా చేయొచ్చు అనమాట. ఇది ఎలా అప్లై చేయాలి అంటే ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి, ఆన్లైన్లో లేదనమాట. మీకు పోస్ట్ ఫినాన్స్ అసిస్టెంట్స్ అన్నారు కదా, finance assistant on contract basis. And మీకు అడ్రస్ అంటే ఈ అడ్రస్కి మనం పంపించాల్సి ఉంటుందన్నమాట. అడ్రస్ ఫర్ సెండింగ్ అప్లికేషన్స్ అంటున్నారు. JGM HRM, Ircon International Limited, C4 District Centre, Saket, New Delhi 110017. ఈ అడ్రస్కి మనము పోస్ట్ పంపించాల్సి ఉంటుంది. మీకు లాస్ట్ డేట్ ఏంటంటే 12th July వరకు మాత్రమే టైం ఉందండి. అది కూడా మీరు మీ అప్లికేషన్ అనేది, అప్లికేషన్ మనకి ఇందులోనే ఇచ్చారు, అది ప్రింట్ తీసుకొని ఎన్వలప్లో పెట్టి application for the post of అని రాయాలన్నమాట. Post name and advertisement number కూడా క్లియర్గా చెక్ చేసుకొని రాయాలి. అప్లికేషన్ కూడా ఇక్కడే ఇచ్చారండి, ఇది మీరు ప్రింట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకోండి క్లియర్గా, finance assistant and advertisement 12 అనమాట. సో మీరు C12 అనేది చెక్ చేసుకోండి, వేరేవి మళ్ళీ పెడితే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, చూసుకోవాలి. ఇక్కడ affix self attested passport size photograph అంటున్నారు. ఫోటో పేస్ట్ చేసి మీరు సగం పేపర్ మీద సగం ఫోటో మీద వచ్చేటట్టు సైన్ చేయండి. బ్లాక్ లెటర్స్లో name, father's name, date of birth, community, religion, marital status ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలి. మీకు ఎవరైనా రిలేటివ్స్ వర్క్ చేస్తున్నారనుకో ఇర్కాన్లో, వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలి. అదేవిధంగా మైనారిటీ ఇవ్వాలి. ఒకవేళ మీరు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏ ఆర్గనైజేషన్లో చేస్తున్నారు, అక్కడ మీకు స్కేల్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వాలి. కరెస్పాండెన్స్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ ఇవ్వాలి. Contact number, email address, qualification details mention చేయాలన్నమాట. అండ్ మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎప్పటి నుంచి ఎక్కడ ఏ కంపెనీలో చేస్తున్నారు అనేది క్లియర్గా మెన్షన్ చేయాలి. సో టోటల్ ఎక్స్పీరియన్స్ రాయండి, months, dates, days, years, months, డేస్లో మెన్షన్ చేయండి. సిగ్నేచర్ ఆఫ్ the candidate, ఇక్కడ నేమ్ రాయండి, పైన సిగ్నేచర్ చేయండి. Declaration, signature of the candidate, place, date. ఈ విధంగా మీరు అప్లికేషన్ ఫిల్ చేయాలండి. ఇది ఫిల్ చేసి మీరు ఎన్వలప్లో పెట్టి దానిపైన application for the post of, దీంతో పాటు మీ క్రెడెన్షియల్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టండి. సర్టిఫికేట్స్ అనేవి కూడా పెట్టి పంపించండి. దీనికి ఎటువంటి ఫీజు లేదు కాబట్టి మీరు ఓన్లీ అప్లికేషన్ అండ్ మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ పెడితే సరిపోతుందన్నమాట. So interested and eligible candidates ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి. కాంట్రాక్ట్ బేసిసే కానీ మీకు ఇండియన్ రైల్వేస్ కింద పనిచేస్తున్నటువంటి సంస్థ అండి ఇర్కాన్ ఇంటర్నేషనల్. సో మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు ఎక్స్టెన్షన్ కూడా చేస్తారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. లాస్ట్ డేట్ మీకు 12th July వరకు కూడా టైం ఉంది, ఇమీడియట్గా అప్లై చేసుకో.